ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అనేవి చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. ఇలా చేయకపోవడం వల్ల మీలాగే ఎవరైతే చూడాలనుకుంటున్నారో వాళ్ళ వరకు రీచ్ అవ్వదు అనమాట. యూట్యూబ్ అనేది సజెషన్ చేయదు. నేను చెప్పేది ఏంటంటే సబ్స్క్రైబ్ లైక్ చేసుకుంటే అందరికీ ఉపయోగపడుతుంది. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఇన్వర్టర్ బ్యాటరీ బ్యాకప్ టైంని ఏ విధంగా క్యాలిక్యులేషన్ చేయాలి. పవర్ పోయే సమయంలో ఇన్వర్టర్ మీద నడిచే సమయం నడుస్తాయి కదా టీవీ ఫ్యాన్లని లైట్లని, ఎన్ని గంటలు వస్తాయి ఈ బ్యాటరీ మీద అనేది మనం ఎలా తెలుసుకోవాలి అనే దాని గురించి ఈరోజు నేను మీకు చూపిస్తాను. క్యాలిక్యులేషన్లో చాలా క్లియర్గా వినండి. మళ్ళీ చెప్తున్నాను, ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ చేసుకోకపోతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ లైక్ చేయండి. ఓకే, ఈరోజు నేను మీకు క్యాలిక్యులేషన్ ద్వారా మీకు క్లియర్గా చెప్తాను. మీ దగ్గర ఇన్వర్టర్ బ్యాటరీ ఎంత హెచ్ వాడుతున్నారో కూడా నాకు చెప్పండి. ఓకే, రైట్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఇన్వర్టర్ బ్యాటరీ బ్యాకప్ అనేది ఏ విధంగా క్యాలిక్యులేషన్ చేయాలి. మనం కరెంటు పోతే కొన్ని సందర్భాల్లో కరెంటు పోయినప్పుడు ఇన్వర్టర్ బ్యాకప్తో మనకి లైట్లు ఫ్యాన్లు అవి నడుస్తూ ఉంటాయి. సో ఇన్వర్టర్ బ్యాకప్ అనేది మనకి బ్యాటరీ అనేది ఎన్ని గంటలు వస్తుంది అని తెలుసుకోవడం ఎలాగో ఈరోజు నేను మీకు చెప్తాను. ఇప్పుడు బ్యాటరీ బ్యాకప్ టైంకి ఒక ఫార్ములా అనేది ఉందన్నమాట. Battery backup time is equal to battery capacity into battery voltage into efficiency divided by total load in wattage. Okay, సాధారణంగా ఎఫిషియన్సీ అనేది స్టాండర్డ్స్ ప్రకారంగా 70% తీసుకుంటాం. 70% కంటే ఎంత? 0.7 అనమాట. ఓకే, సో ఫార్ములా గుర్తుంది కదా, battery backup time in hours is equal to battery capacity into battery voltage into efficiency divided by total load in wattage. Okay, ఇప్పుడు మనం క్యాల్కులేషన్ అనేది చేద్దాం. బ్యాటరీ ఏహెచ్ అని ఉంటుంది, అది 150. Voltage is equal to 12 volts. Tube light, నా దగ్గర 4 ట్యూబ్ లైట్లు ఉన్నాయి. ఒక్కొక్క ట్యూబ్ లైట్ వ్యాటేజ్ వచ్చేటప్పటికి 10 వ్యాటేజ్, అంటే 4 into 10 is equal to 40 wattage. Fans ఎన్ని ఉన్నాయి? 2 ఫ్యాన్లు ఉన్నాయి. ఒక్కొక్క వ్యాటేజ్ అంతా 60 wattage. 2 into 60 is equal to 120 wattage. TV ఎంత ఉంది? 1 into 100 wattage is equal to 100 wattage. So ఇక్కడ మనం టీవీ వాడుకో అవసరం లేదు, కొన్ని ఇంట్లో ఉంటాయి. మనం మీరు అంత బిగ్ బడ్జెట్ కాదనుకుంటే టీవీ ప్లేస్లో వేరే ఏవైనా పెట్టుకోండి. ఓకే, ఈ ఫ్యాన్లు ఏమైనా ఎక్స్టెన్షన్ చేసుకోండి, లేకపోతే ట్యూబ్ లైట్లు ఏమైనా ఎక్స్టెన్షన్ చేసుకోండి ఇందులో 100 వ్యాటేజ్లో, లేదంటే అలా వదిలేసేయండి. ఇది లేకుండా మీకు వచ్చే లోడ్తో క్యాలిక్యులేషన్ చేయండి. ఓకే, నేను ఇక్కడ ఇంక్లూడ్ టీవీతో చేశాను కాబట్టి టోటల్ వ్యాటేజ్ ఎంత వచ్చిందంటే 260 వ్యాటేజ్ వచ్చింది. ఇప్పుడు ఫార్ములా వేద్దామా?
Battery backup time in hours is equal to battery capacity into battery voltage into efficiency divided by total load in wattage. Battery voltage, battery capacity అంతా 150 into 12 into battery voltage into 12 into efficiency 0.7 divided by total load in wattage. ఎంత వచ్చింది? 260 watt. ఇప్పుడు దీన్ని క్యాలిక్యులేషన్ చేస్తే ఇక్కడ సున్నాకి ఇక్కడ సున్నాకి కొట్టేశాను. 15 into 12 into 0.7 అంటే 7/10 డివైడెడ్ బై 260 ఎంత వచ్చింది? 4.8 అవర్స్ వచ్చిందనమాట. ఇన్ కేస్ మీ దగ్గర పవర్ అనేది పోయినట్టయితే ఇవి మీరు ఇన్వర్టర్ బ్యాటరీ మీద వాడితే ఆ బ్యాటరీ ఏహెచ్ అనేది 150 12 వోల్ట్స్ అయితే మీ యొక్క బ్యాటరీ బ్యాకప్ ఎంత వస్తుంది? 4.8 గంటలు వస్తుంది అనమాట. ఓకే, ఇదనమాట. ఈ విధంగా మనం బ్యాటరీ బ్యాకప్ని టైంని క్యాల్కులేట్ చేసుకుంటాం. ఓకే, వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, right.